హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఫిఫ్టీ ఎయిట్. మోక్ష జై వెనకాలే అతడి రూమ్కి వెళ్ళి అతడిని విసురుగా రూమ్లోకి నెట్టి డోర్ లాక్ చేసి, ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు అని జై మీదకి వెళ్తుంది. ఆమె వేషాలు అన్నీ చూస్తున్న జై ఆమె చేయి పట్టి వెనక్కి మలిచి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, భూమికి జానెడు లేవు, ఎందుకే నీకు నీ అన్నకు అంత పొగరు, మీరేం చేసినా మేం చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా, తోలు తీస్తా నీ అన్నది నీది ఏమనుకుంటున్నారో అన్నాడు జై. రేయ్ బండ సచ్చినోడా వదలరా నొప్పి అని మోక్ష అరిచేసరికి అప్పుడు ఆమె చేయిని వదిలి, ఇంకొక్కసారి ఎక్కువ చేయాలని చూసావనుకో చెయ్యి అక్కడికి విరిచేస్తా అన్నాడు. నీకు బాగా బలిసిందిరా, అందుకే ఇలా చేస్తున్నావు, ఉండు నీ పని మా అన్నయ్యకి చెప్తాను అని బెదిరించింది మోక్ష. నీ అన్నకే కాదు నీ అయ్యకు కూడా చెప్పుకోపోవే, మీకెవ్వడు భయపడడు గాని ఇక్కడ. రేయ్ నువ్వు వర్క్ చేస్తున్న ఆఫీస్ నాది, నీ సంగతి అక్కడ తేల్చుకుంటారా అని వార్న్ చేసింది మోక్ష. అవసరమైతే నీ కంపెనీలో జాబ్ మానేస్తానా నేను, వేరే దగ్గర చూసుకుంటాను, అప్పుడేం పీకుతావు, అన్నింటికీ తెగించేశావన్నమాట దొంగ మొహమోడా అని వెళ్ళి జైని కొడుతూ తను ఏడుస్తూ ఉంటుంది మోక్ష. ఒసే ఒసేయ్ నన్ను కొడుతూ నువ్వేడుస్తున్నావేంటే అన్నాడు జై. మరి ఎందుకు నా మీదే సీరియస్ అవుతున్నావు నువ్వు అంది మోక్ష తన కన్నీళ్లు తుడుచుకుంటూ. తిట్టడం కాదు, ఇంకా నీ అన్నా చెల్లెలు ఇద్దరినీ కలిపి తన్నాలి, అంత మంట ఉంది నాకు. చేసిందంతా చేసి నా చెల్లిని ఇన్ని నెలలు కాల్చుకు తిన్నాడు వెధవ, వాడైతే ఇక్కడికి రాని వాడి సంగతి అన్నాడు జై. వాడు చేస్తే నువ్వు నన్ను ఎందుకు అంటున్నావురా అంది మోక్ష. హలో, తమరేం తక్కువ తినలేదు, నా చెల్లిని తమరు కూడా కొట్టారు, నాకు ఇంకా గుర్తుంది అన్నాడు జై. అంటే అప్పుడు అదేదో కోపంలో కొట్టాన్రా, నిజంగా నిజంగా నిజమైతే మనకు తెలియదు కదా, ఆవేశంలో ఏమో అన్నాను కానీ ఇప్పుడు నిజం తెలిసింది కదా అంది మోక్ష. అంటారే అంటారు, కొడతారు, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు, మాకు అంటూ టైం వస్ మాకంటూ టైం వస్తుంది, అప్పుడు చెప్తానులే మీ సంగతి, ఇక నడు మీ ఇంటికి అన్నాడు జై. ఏంట్రా పో పో అని బెదిరిస్తున్నావ్ అని జై కాలర్ పట్టుకొని కిందికి లాగి అతడి పెదాలు అందుకుంటుంది మోక్ష. ఆ ముద్దుకి కాస్త జై మెల్ట్ అయ్యి ఐస్ చేసింది చాలు గాని ఇక వెళ్ళవే అన్నాడు జై నవ్వుతూ. నా వెనకాల తిరుగుతావు కదా నువ్వు, ముద్దు కావాలి అది కావాలి ఇది కావాలని, అప్పుడు చెప్తారా నీ సంగతి అని రోషంగా మోక్ష వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అక్కడ నుండి.
ఉదయాన్నే లేచిన విక్రమ్ ఆ రోజు నుండి ఆఫీస్కి వెళ్దామని సూట్లో రెడీ అయి హాల్లోకి వస్తాడు. అతడిని అలా చూసిన మహేంద్ర మంజుల గార్లు అదేంటి విక్రమ్, అమ్మాయి అక్కడుంటే వెళ్ళి తీసుకురావాల్సింది పోయి నువ్వు ఆఫీస్కి వెళ్తే ఎలారా అన్నారు మహేంద్ర గారు. నేను కావాలి అనుకుంటే అదే వస్తుందిలే నాన్న. నేను మాత్రం వెళ్ళను అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు విక్రమ్ టిఫిన్ చేయకుండానే. నీకు పెళ్ళాం అవసరం లేదేమో మాకు కావాలి కోడలు. తన కడుపులో పెరుగుతున్న నా మనవడు మనవరాలు మాకు కావాలి. నువ్వు రాకపోతే మేం వెళ్తాంలే అని కొడుకుకి కనీసం టిఫిన్ పెట్టకుండా మంజుల మహేంద్ర గారు బయటకి వెళ్ళిపోతారు. అబ్బో ఇన్ని రోజులు దాని వెంట పడుతున్నాను అని నన్ను కొట్టి తిట్టి ఇప్పుడు దాని కడుపులో పెరుగుతుంది వీళ్ళ వారసుడు అని తెలిసేసరికి ఎలా ఊపుకుంటూ వెళ్తున్నారో చూడు అని తల్లిదండ్రులని చిన్నగా తిట్టుకుంటూ విక్రమ్ అతడే టిఫిన్ పెట్టుకొని రెండు ఇడ్లీలు తినేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. అదే అతడు ఫస్ట్ రోజు కావడంతో. ఇక జై ఇంటికి బయలుదేరిన మహేంద్ర మంజుల గారు జై అని పిలుస్తారు వాళ్ళ గుమ్మం ముందు నిలబడి. అయ్యో ఆంటీ అంకుల్ అక్కడ నిలబడ్డారేంటి, లోపలికి రండి అని జై వాళ్ళని పిలిచి అమ్మా నాన్న మహేంద్ర అంకుల్ ఆంటీ వచ్చారు అని చెప్పాడు జై. జై మాట విని మహేశ్వరి గారు కిచెన్లో నుండి బయటికి వస్తే కళ్యాణ్ గారు వాళ్ళ రూమ్లో నుండి బయటకి వచ్చారు. కూర్చోండి వదిన, అన్నయ్య కూర్చోండి అని మహేశ్వరి గారు వాళ్ళకి జ్యూస్ తీసుకువచ్చి ఇచ్చారు. అను ఎక్కడుంది వదిన అని అడిగారు మంజుల. ఇప్పుడే లేచింది వదిన, టాబ్లెట్స్ వేసుకుంటే మత్తుగా ఉంటుంది తనని, అందుకే కాస్త నిద్రగా ఎక్కువ పోతుంది వదిన అని చెప్పారు మహేశ్వరి గారు. ఓ నేను ఒకసారి అనుని చూసొస్తాను వదిన అని అను రూమ్కి వెళ్ళారు మహేశ్వరి గారు. అప్పుడే ఫ్రెష్ అయ్యి భారంగా బెడ్ మీద కూర్చుంది అను. మహేశ్వరి గారు అమ్మా అను అని పిలుచుకుంటూ అను దగ్గరికి వెళ్ళారు. మహేశ్వరి గారిని చూసి అను బెడ్ మీద నుండి లేవబోయింది. కానీ ఆవిడ అనుని మళ్ళీ కూర్చోబెట్టి పర్లేదు తల్లి కూర్చో అని పక్కన కూర్చుంటారు మహేశ్వరి గారు. ఆరోగ్యం ఎలా ఉంది తల్లి ఇప్పుడు అని అడిగారు ఆవిడ. బానే ఉందత్తయ్య అని చెప్పింది అను. ఎన్నో నెల అను? ఇవాళ ఏడో నెల పడుతుంది వదిన, హాస్పిటల్కి చెక్ చెకప్కి తీసుకెళ్ళాలి ఈరోజు అని చెప్పారు మహేశ్వరి గారు. ఇప్పుడు తీసుకెళ్దాం వదిన, మొహం చూడు ఎలా డల్గా అయిపోయిందో అన్నారు మంజుల గారు కోడల్ని చూసి. అలాగే వదిన, అను ముందు ఈ పాలు తాగు, ఆ తర్వాత టిఫిన్ చేసి మనం హాస్పిటల్కి వెళ్దాం. నేను హాస్పిటల్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోమని జైకి చెప్తాను అని మహేశ్వరి గారు బయటకి వెళ్ళారు.
అను ఆ పాలు తాగకుండా వాటిని ఏడుపు మొహంతో చూస్తూ ఉంటే, తాగు తల్లి, అవి తాగితేనే బలంగా ఉంటావు, అలా చూడకూడదు అని అను చేత పాలు తాగించి, రెడీ అవ్వు తల్లి, మనం బయలుదేరదాం అని మంజులా గారు కూడా బయటకి వచ్చి, అనుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలండి, మీరు వస్తారా, వదినని నన్ను వెళ్ళమంటారా అని అడిగారు. నేను బావగారితో ఉంటాలే మంజు, నువ్వు చెల్లి అనుని తీసుకొని వెళ్ళిరండి అని మహేంద్ర గారు అనేసరికి అలాగే అని మంజులా మహేశ్వరి గారు అనుని తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు విత్ జై డ్రైవింగ్. హాస్పిటల్కి వెళ్ళే ముందే మంజులా గారు కొడుక్కి కాల్ చేస్తారు. ఇక్కడ మన విక్రమ్ బాబు ఫస్ట్ రోజు ఆఫీస్కి వెళ్ళి బాధ్యతలన్నీ నెత్తి మీద వేసుకుంటున్నాడు కాబట్టి అతడిని ఆఫీస్లో అందరూ welcome చెప్పి కాసేపు ఆ హడావిడి అంతా ముగిశాక వర్క్ ఎలా చేయాలో నేర్చుకుంటున్న టైంలో మంజులా గారి నుండి కాల్ వస్తుంది విక్రమ్కి. విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అన్నాడు. అనుని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాంరా అని చెప్పారు. హాస్పిటల్కి అనగానే విక్రమ్ అతడు చేస్తున్న వర్క్ ఆపి కంగారుగా దానికి మళ్ళీ ఏమైందమ్మా అని అడిగాడు. నీ పెళ్ళాంకి ఏం అవ్వలేదు, చెకప్కి తీసుకెళ్తున్నాం అన్నారు ఆవిడ. అప్పుడు విక్రమ్కి విక్రమ్ కాస్త శాంతించి అలాగే అమ్మా అన్నాడు. అలాగే ఏంట్రా, నువ్వు కూడా రా హాస్పిటల్కి, ఈ మంత్లో స్కానింగ్ చేస్తారు, నువ్వు దగ్గరుండవా అని అడిగారు మంజులా గారు. ట్రై చేస్తా అమ్మా నేను రావడానికి, మీరైతే వెళ్ళండి అని చెప్పి కాల్ కట్ చేశాడు విక్రమ్. ఏంటో వీడు అని ఇక మంజులా గారు కూడా సైలెంట్ అయ్యారు. అందరూ హాస్పిటల్కి చేరుకున్నాక ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా ఉండడంతో అనుని వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. డాక్టర్ గారు మిగతా అన్ని టెస్టులు చేశాక స్కానింగ్ రూమ్కి తీసుకువెళ్తారు అనుని. మహేశ్వరి గారిని మంజుల గారిని క్యాబిన్లోనే ఉండమని చెప్పి అను దగ్గర తోడుగా ఎవరూ లేకపోవడంతో నెమ్మదిగా బెడ్ పైన పడుకుంది. ఎత్తుగా కనబడుతున్న తన పొట్ట మీద జెల్ వేసి స్కానింగ్ చేస్తూ ఉండగా ఆమె చేయిని ఎవరో అందుకోవడంతో తల తిప్పి చూసేసరికి విక్రమ్ ఆమె చేయి పట్టుకొని స్క్రీన్లో తన బేబీ కనబడుతుందా అని ఆశగా చూస్తూ ఉంటాడు. అతడి కళ్ళు మెరిసేలా బేబీ కాళ్ళు ఒకసారి, చేతులు ఒకసారి, హెడ్ ఒకసారి కాస్త బ్లర్గా కనిపిస్తూ ఉండడంతో విక్రమ్ కళ్ళల్లో నీళ్లు నిండుకుంటాయి. విక్రమ్ని అలా చూసి అను కూడా స్క్రీన్లో తన బేబీని అలా చూసేసరికి ఆమె కళ్ళల్లో కూడా నీళ్లు చేరిపోతాయి. డాక్టర్ గారు స్కానింగ్ అంతా కంప్లీట్ చేసి బేబీ అంతా బాగుంది అని చెప్పాక అప్పుడు విక్రమ్ అను కుదుట పడతారు.
స్కానింగ్ అంతా కంప్లీట్ అయ్యాక అను తన కడుపు మీద ఉన్న జెల్ని అంతా టిష్యూతో క్లీన్ చేసుకొని మళ్ళీ క్యాబిన్లోకి వస్తుంది. డాక్టర్ గారు స్కానింగ్ రిపోర్ట్స్ అన్నీ, టెస్టుల రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి బేబీ అంతా ఓకే, కానీ అనునే చాలా వీక్గా ఉంది. అలాగే బ్లడ్ కూడా చాలా తక్కువగా ఉంది. ఇలానే డెలివరీ వరకు కొనసాగితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫుడ్ ప్రాపర్గా తీసుకోవాలి. అలాగే మెడిసిన్ కూడా ఈ మంత్ నుండి పెంచుతున్నాను. మెడిసిన్ టైం టు టైం వేసుకోవాలి అని అనుకి జాగ్రత్తలు చెప్తారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.